చేసిన తర్వాత
పర్లేదు. సీనియర్ నాయకుడు లైన్ నాగేశ్వరరావు గారిని మినిస్టర్ ఆరోగ్యం దేవుడు దయతో బయటపడినాడు కాబట్టి మా అన్న కానీ చిరు సత్కారం. ఒక్క నిమిషం వచ్చేస్తాను సార్. పోయినాడు. రాజన్న చిన్నపల్లి సర్పంచ్ ఊరిని ఏమి ఉల్లి లేకపోతే ఎట్లా? ప్రతి ఒక్క రాజకీయ పార్టీ కానీ బీసీ లేదంటే మనుగడ లేదు అనే దానికి వచ్చింది. దానికి ఉదాహరణ నిన్న తెలంగాణ రాష్ట్రంలో బంధు ఆల్ రాజకీయ పార్టీలు మొట్టమొదటిసారి రూలింగ్ గవర్నమెంట్ ఉన్న కాంగ్రెస్ వాళ్ళు కానీ స్వచ్ఛందంగా బీసీల ఎదుగుదలకు పాల్గొని వాళ్ళే మంత్రులే బస్టాండ్ల కాడ కూర్చున్నారు. కాబట్టి దీన్ని బట్టి బీసీల్లో ఎంత చైతన్యం వచ్చిందో మీడియా, ముఖ్యంగా మీడియా సోదరులు దీన్ని చాలా చాలా కొత్తగా బడుగు బలహీన వర్గాల అబ్బాయిలు మీడియాలో ఉన్నారు కాబట్టి వీరు చాలా ప్రజలకు పాజిటివ్గా అందజేసినారు కాబట్టి ఆ బంద్ సక్సెస్ అయింది. దీనికి ఆ బంద్ జేఏసీకి మేము ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే వాళ్ళ స్ఫూర్తి ఈరోజు దక్షిణాది రాష్ట్రాల్లో ఖచ్చితంగా ఇది బీసీల అడ్డా అని చెప్పేదానికి వాళ్ళు బలమైన సంకేతాలు ఇచ్చినారు. అన్ని రాజకీయ పార్టీలు ఈరోజు కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, అదేవిధంగా ఇతర పార్టీలు కావచ్చు, అన్ని పార్టీలు అవకాశం ఇచ్చి అరే బీసీలు లేకపోతే మన మనుగడే లేదు అని చెప్పి స్థానిక సంస్థల 42% ఖచ్చితంగా అన్నారు. మేము కానీ సౌత్ ఇండియా obc నుంచి ప్రత్యేకంగా మేము అడుగుతానేది ఏమంటే మైనార్టీలు కాదని మా వాటా మాకు కేటాయించండి. మైనార్టీ సోదరులు కానీ వాళ్ళకి గతంలో ఏమి చెప్పినారో, ఏం రిజర్వేషన్ ఇచ్చినారో మేము వాళ్ళ రిజర్వేషన్ అడిగే ప్రసక్తి లేదు. మాకు రావాల్సిన వాటా మాకెంతో మేమంతా అనే నినాదం మళ్ళా మొదలుపెట్టినాం. ఇది ఈ 12వ తారీఖు జరిగిన జనరల్ బాడీలో తీర్మానం చేసినారు. ఈ జనరల్ బాడీలో కానీ దిశానిర్దేశం ఎంతోమంది ప్రముఖులు కూర్చున్నారు. రాజకీయ పార్టీ వాళ్ళతో కాకుండా కుల సంఘాల నాయకులు అందరూ పాల్గొని వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు క్రోడీకరించి కొద్దిగా ఒక నూతన కార్యవర్గాన్ని ఏర్పాటు చేసినారు. అధ్యక్షుడిగా జబ్బల శ్రీనివాసులు అనే నా పేరును ప్రపోజ్ చేసినారు.
దీన్ని ప్రపోజ్ చేసిన వ్యక్తి బీదా మస్తాన్ రావు గారు, రాజ్యసభ ఎంపీ, పాకా సత్యనారాయణ గారు, రాజ్యసభ ఎంపీ, అదేవిధంగా ఎక్స్ ఎంపీ సాగర్ రాయికా గారు, అదేవిధంగా Goa ex deputy CM Chandrakant Kavale గారు. వీరు ప్రపోజ్ చేస్తే ఆర్ కృష్ణయ్య గారు బంధు కార్యక్రమంలో ఉన్న దానివల్ల ఆ మీటింగ్కు ఫోన్ ద్వారా తన మెసేజ్ చరవాణి ద్వారా వినిపించి నన్ను రాష్ట్ర సౌత్ ఇండియా బీసీ obc అధ్యక్షుడిగా ప్రతిపాదించారు. వీరికి మీ తరపున అదేవిధంగా ఆ రోజు పాల్గొన్న obc నాయకులకు కానీ కుల బాంధవులందరికీ కానీ ప్రత్యేకంగా మీ ద్వారా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. భవిష్యత్తు కార్యాచరణ కానీ వాళ్ళు మాకు దిశానిర్దేశం ఇచ్చినారు. అన్ని రాజకీయ పార్టీలకు స్థానిక సంస్థల్లో ప్రతి ఒక్క రాష్ట్ర అధ్యక్షులు కానీ అదే ఆ రాష్ట్ర ఆ పార్టీల ముఖ్య నాయకులను సంప్రదించి ఓబీసీలకు కావాల్సిన రిజర్వేషన్లు కానీ మేము ఒకటే ఆ రోజు వాళ్ళు జనరల్ బాడీలో తీర్మానం చేసింది. ఓసీలో కానీ ఇప్పుడు ఎమ్మెల్యేలు, ఎంపీలు ఇట్లాంటివి క్రియాశీలకు ఎమ్మెల్సీలు అంతా కొద్దిమందికి ఓసీ సోదరులకే పోతున్నాయి. మేము ఈర్ష్యపడలేదు. ఎలాంటే గతంలో కొన్ని ఏండ్ల నుంచి వాళ్ళు కొన్ని శతాబ్దాల నుంచి వాళ్ళు ముందంజలో ఉన్నారు కాబట్టి ముందు పోనీ అని చెప్పి సహృదయంతో మేము అందరూ వాళ్ళని ఓటర్ రూపంలో వాళ్ళని మేము ఒప్పుకుంటున్నాం. స్థానిక సంస్థలు వచ్చినాక ఉదాహరణ జెడ్పీటీసీ కానీ, ఎంపీపీలు కానీ, అదేవిధంగా మున్సిపల్ చైర్మన్లు కానీ, కార్పొరేషన్ చైర్మన్లు కానీ, జెడ్పీ చైర్మన్లు కానీ, వీటిలో తప్పకుండా మీరు రిజర్వేషన్కి అతీతంగా ఎందుకు ఇవ్వకూడదు అని చెప్పి మేము మాట్లాడుతున్నాం. ఎందుకు?
అదర్ బ్యాక్వర్డ్ క్లాస్ అనేటువంటి obc అనేటువంటి ఒక సంస్థను స్థాపించి ఒక గ్రూప్ను క్రియేట్ చేసి అందులకు జబ్బల శ్రీనివాసులు గారిని నాయకులుగా ఎన్నుకోవడం జరిగింది. అనాదిగా వస్తున్నటువంటి ఈ పెత్తందారుల దగ్గర నుంచి మనకు రావాల్సినటువంటి వాటాలు ఏవైతే ఉన్నాయో వాటి దామాషా ప్రకారం మేము ఎంతమంది ఉన్నామో అంతవరకు మాకు ఇవ్వండి, మేమెంతో మాకంత, మా షేర్ మాకు ఇవ్వండి అనేటువంటి ఉద్యమంతో ఉద్యమించే బాటలో ఇటువంటి ఈ సమావేశాలు ఏర్పరచుకుని ప్రతి ఒక్కరిని మేల్కొలుపుతూ యూనిటీగా ముందుకు పోయేసే ఉద్దేశంతోనే ఈ సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. పక్క రాష్ట్రాలైనటువంటి తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో కులగణన జరిగింది. అలాగే తమిళనాడు కూడా జరిగింది. అలాగే మన రాష్ట్రం కూడా కులగణన జరిపించి ఆ సంబంధించినటువంటి వ్యక్తులు ఉన్న సమయంలో మీరు అధికారులు అక్కడికి వెళ్ళి ఆ గణాంకాలు సేకరించి ప్రభుత్వాన్ని అందించేలాగా ఇస్తే తద్వారా ఎవరికి ఎంత వాటా రావాలా అనేసి నిర్ణయించడానికి వీలవుతుంది. కాబట్టి అటువంటి కార్యక్రమాన్ని బాధ్యతాయుతంగా చేయమని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. అలాగే మొదటి నుండి కూడా బీసీ కమ్యూనిటీని ఒక ఓటు బ్యాంక్గా చేసుకున్నటువంటి రాజకీయ నాయకులందరూ కూడా ఇప్పుడు ఉన్నటువంటి ఈ తరుణంలో బీసీలను గుర్తించి వారికి ఏవైతే చట్టపరంగా వాళ్ళు చెందాల్సినవి ఉంటాయో ఇచ్చేటువంటి మనసు లేని తరుణంలో మనం హక్కుల కోసం కొట్లాడి పెరుక్కోవాల్సిన పరిస్థితిలో మనం ఉద్యమించి మనమందరం కూడా ఏకతాటిగా ఉండి ఇటువంటి హక్కుల పోరాటం కోసమే చేయాల్సిన కార్యక్రమంతో ఈ ఓబీసీకి అందరూ కూడా బీసీ మిత్రులందరూ కూడా సహకారం అందించి ముందుకు నడపాలని కోరుకుంటూ thank you.
నాకు అవకాశం.